హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో బెల్లం నేతి కుడుములు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఈ
nethi kudumulu సుతిమెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మనం సాధారణంగా కుడుములు చేస్తూ ఉంటాం కదా, కొన్ని కొన్నిసార్లు శుద్ధ శుద్ధగా ఉండిపోతుంది, సరిగ్గా ఉడకవు కదా. అవి ఏమీ లేకుండా చక్కగా సింపుల్ వేలో సూపర్ టేస్టీగా ఈ నేతి కుడుములు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు కొన్ని టిప్స్ షేర్ చేయాలనుకుంటున్నాను. అన్నట్టు ఈ కుడుములు అలా తింటూ ఉంటే 4-5 ఈజీగా తినేస్తామండి, అంత బాగుంటాయి, అంత ఎడిక్ట్ అయిపోతామన్నమాట. మరి లేట్ చేయకుండా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి కడాయి పెట్టుకోండి. ఇందులోని కప్పున్నర బెల్లం వరకు వేసుకోండి. అలాగే బెల్లం ఎంత తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీలో మీరు కప్పున్నర నీళ్ళు వరకు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. బెల్లం మనకి పూర్తిగా కరిగిన తర్వాత వడకట్టేసుకోవాలండి.
బెల్లాలి.
ఇందులోని రాళ్ళు రప్పలు ఏమైనా ఉంటే పోతాయన్నమాట. మీరు వడకట్టేసి ఒక గిన్నెలోకి తీసి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు కడాయిలో 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత పావు కప్పు వరకు తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి నీరంతా ఎగిరిపోయి చక్కగా మంచిగా బంగారం కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఏ మాత్రం మాడిపోయినా టేస్ట్ మొత్తం పోతుందన్నమాట. ఇది వేగడానికి కనీసం మనకి 2 నిమిషాల పాటు పడుతుంది. మీరు స్టవ్ దగ్గరే ఉండి ఇలా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం వడకట్టి పెట్టుకున్న బెల్లం నీరు కూడా ఇందులో వేసేసి, ఇప్పుడు మనకి మరీ పాకం రావాల్సిన అవసరం లేదండి. కొబ్బరి కాస్తంత ఉడికి ఒక్క పొంగు రానిస్తే సరిపోతుంది. మీకు కావాలంటే ఈ స్టేజ్లోనే చిటికెడు సాల్ట్ కూడా వేసుకుంటే వేసుకోవచ్చండి. నేను మాత్రం ఇక్కడ వేయట్లేదు. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత నేను కప్పున్నర బెల్లానికి 2 కప్పుల వరకు బియ్యం పిండి తీసుకుంటున్నానండి.
లేదు.
ఇక్కడ మీరు తడి బియ్యం పిండి అయినా వాడుకోవచ్చు, లేదా పొడి బియ్యం పిండి అయినా వాడుకోవచ్చు. మీరు ఏది వాడుకున్నా సరే కొంచెం ఫ్రెష్గా ఉంటే సరిపోతుంది. ఇలా బియ్యం పిండి కూడా ఇందులో వేసేసి పాకంలో కలిసేంత వరకు గరిటతో ఒక 2 నిమిషాల పాటు తిప్పుకుంటూ అలాగే కాస్తంత యాలకుల పొడి వేసుకుని పిండి మరింత దగ్గరకు వచ్చే వరకు ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి.
ఉండండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పిండి కంప్లీట్గా చల్లారేంత వరకు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు వదిలేయండి. మనకి పిండి చల్లారితేనే కుడుములు చక్కగా వస్తాయన్నమాట. మన పిండి కూడా ఇప్పుడు చల్లారిపోయింది కదా. ఇందులోని కాస్తంత నెయ్యి వేసుకొని పిండి చక్కగా ముద్దకు వచ్చేంత వరకు మీరు కలుపుతూ ఉండాలండి. ఇలా ముద్దకు వస్తేనే మనకి కుడుములు అనేవి అతుక్కోకుండా చక్కగా వచ్చేస్తాయి. లేదా మీరు చేయికి కొంచెం కొంచెంగా నెయ్యి రాసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటే సరిపోతుంది. మీకు పిండి అనేది స్టిక్కీ స్టిక్కీగా ఉండకుండా ఉండాలంటే ఇలా ఒత్తుకుంటూ ఉంటే మనకి చక్కగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా చపాతీ ముద్దలా చేసుకున్న తర్వాత ఇందులో నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ చిన్న చిన్న సైజులో చిన్న చిన్న ఉండలు చేసుకోండి. మీకు కుడుములు ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ చేసుకోవచ్చండి. నేనైతే మీడియం సైజ్ చేసుకుంటున్నాను. మీకు కన్సిస్టెన్సీ అనేది నేను చూపించినట్టుగా చేసుకుంటే ఉండలు అనేవి చేతికి అతుక్కోకుండా చక్కగా ఉండకొచ్చేస్తాయండి. ఒకవేళ మీకు స్టిక్కీ స్టిక్కీగా అనిపిస్తే మాత్రం చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ చుట్టుకుంటే సరిపోతుంది. ఇలా చేసి పెట్టుకున్న ఉండల్ని ఒక్కొక్కటిగా తీసుకొని నేను ఇక్కడ అరచేతితో వేలు ఒత్తుకుంటూ షేప్ ఇచ్చేసానండి. మీకు కుడుములు అనేవి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. మీరు వీటినే అప్పాల్లో ఒత్తుకోవచ్చు, లేదా చిన్న చిన్న ఉండలుగా చేసి అలానే కుడుములు పెట్టేసుకోవచ్చు అండి. ఇవన్నీ చుట్టుకున్న తర్వాత ఒక అరిటాకులో వేసి పక్కన ఉంచుకోండి. అరిటాకులో వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా వేళ్ళతో ఒత్తుకుంటూ ఉంటే మంచి షేప్ వచ్చాయి కదూ. ఇలా మనం చేసి పెట్టుకున్న ఉండలన్నీ కూడా ఇలా అరచేతిలో వేసుకుని వేళ్ళతో ఒత్తుకుంటూ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఒత్తి పెట్టుకున్న కుడుముల్ని మీరు ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్రలో ఉడికించేసుకోవచ్చు, లేదా స్టీమర్ ఉంటే మీరు స్టీమర్లో కూడా పెట్టేసుకుని ఒక్క 2-3 నిమిషాలు ఆవిరి మీద ఉడికిస్తే సరిపోతుందండి. నేను ఇడ్లీ పాత్రలో పెట్టేసి అడుగున కొంచెం నీరు వేసి 2 నిమిషాల పాటు ఉడికించుకున్నానండి. మనకి కుడుములు చక్కగా ఉడికిపోయాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి. రెసిపీని ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.